మర్డర్లు చేశాం మర్డర్లు చేశాం ఈ మధ్యనే జైలు నుంచి విడుదలయ్యాం. మేము చెప్పింది వినాలి, వినకపోతే మీ అంతు తేల్స్తాం అని మేడ్చల్ జిల్లా Jawahar Nagar municipal corporation Jawahar Nagar police station పరిధిలో పరంకుశం లక్ష్మణ్ మరియు అతని కొడుకు పవన్లు ఇవాళ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ వాసులను బెదిరింపులకు గురి చేస్తున్నట్లు వాళ్ళు ఆ వ్యక్తి నుంచి మాకు భయం ఉన్నది, మా ఇండ్లు కూలగొట్టాలని చెప్పేసి ఇవాళ మాపై లేనిపోని ఆరోపణలు చేస్తూ మా గూడును చెదరగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు తన్ ఆ తండ్రి కొడుకులు. ఈ మధ్యనే అక్కడ వేణు అనే ఒక వ్యక్తిని హత్య చేశాం, ఇవాళ మాకు అడ్డొస్తే అదే రకంగా చేస్తామని బెదిరిస్తున్నారని చెప్పేసి బాధితులు మీడియాతో పేర్కొన్నారు. మరి ఏంది ఈ లక్ష్మణ్, ఏందయ్యా మరి పేదోళ్ళ ఇల్లు కూలగొట్టమంటావా? వాళ్ళు కట్టుకున్న ఇండ్లు కదా. వారి బాధితులంతా కూడా తమ గోడును వెళ్ళబుచ్చుకోవడానికి ఇవాళ ఈటల రాజేందర్ను కలిసిండ్రు. ఈటల రాజేందర్ను కలిసి తమ గోడును వెళ్ళబుచ్చుకున్నారు. ఇలా ఏంది మరి పరంకుశం లక్ష్మణ్, పరంకుశం పవన్ తండ్రి, ఇద్దరు తండ్రి కొడుకులు మీరు మర్డర్లే చేయొచ్చు, కానీ మీరు జైలు నుంచి విడుదలైనాక కాలనీ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం ఎంతవరకు సరైంది? అది నిరుపేద ప్రజల్ని వాళ్ళు కాయా కష్టం చేసుకొని బాసన్లు అమ్ముకొని ఎక్కడి నుంచో వలస వచ్చి ఇక్కడ జాగాలు కొని ఇల్లు కట్టుకొని ఇల్లు కట్టుకొని కూడా సంవత్సరం రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంలో వారి జోలికి ఎందుకు పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆ కాలనీలో ఈ జాగా నాది, ఆ జాగా నాది అని చెప్పేసి కాలనీ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు ఇవాళ కాలనీ ప్రజలు ఇవాళ తమ ఆవేదనను ఇవాళ వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ అందుకే ఈటల రాజేందర్ అన్నను మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారిని ఇవాళ రంగుల శంకర్ ఆధ్వర్యంలో ఇవాళ బస్తీ వాసులందరూ కూడా అక్కడికి వెళ్ళి తమ గోడును వెళ్ళబుచ్చుకున్నటువంటి ఒక చిత్రము ఇక్కడ మనం చూడొచ్చు. ఇలా ఏంటంటే సార్ ఇట్లా మమ్మల్ని పరంకుశం పరంకుశము లక్ష్మణ్ పరంకుశము ఇలా ఆయన కొడుకు ఇద్దరు కలిసి మేము మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, మాకు రక్షణ కల్పించమంటే ఈటల రాజేందర్ అన్న వెంటనే స్పందించి ఇక్కడ సంబంధిత పోలీస్ అధికారులకు అది అంతకన్నా ముందు జిల్లా కలెక్టర్తో నేరుగా మాట్లాడి ఈ విషయంపై నేరుగా మాట్లాడి ఈ పేదల ఇండ్లు కూలగొట్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారట, మరి ఏంటి అరాచకాలని ఈటల రాజేందర్ అన్న స్వయంగా కలెక్టరేట్ కలెక్టర్తో మాట్లాడిన తర్వాత సంబంధిత ఇలా రాచకొండ పోలీస్ అధికారులతో మాట్లాడినట్టు మనకు అక్కడ ఉన్నటువంటి బాధిత ప్రజలు పేర్కొంటున్నటువంటి అంశం. తర్వాత ఈటల రాజేంద్రకు రాజేంద్రన్నకి ఇలా ప్రత్యక్షంగా తమ గోడును వెళ్ళబుచ్చుకున్నటువంటి చిత్రాన్ని ఇక్కడ చూడొచ్చు. మరి మర్డర్లు చేస్తే భయపడాలనా? ఎవరి మీద ప్రతాపం చూపిస్తారయ్యా? ప్రతి ఒక్కరు పేదోడి మీద పడతారు. ఈ జవహర్ నగర్లా పేదిండ్లు కూలుతాయి, పేదోళ్ళ మీద పడతారు. పైగా మీరు మర్డర్లు చేసి వచ్చినాం, మా జోలికి వస్తే బాగుండదని చెప్పేసి ఇవాళ అక్కడ ఈ రకంగా సామాన్య అభాగ్యులను బెదిరింపులకు గురి చేస్తారా? మరి ఏంది రాచకొండ పోలీస్ అధికారులారా, ఈ ఇటువంటి చర్యలపై మీరు సీరియస్గా తీసుకోవాలి. వాళ్ళు బాధితులు స్పష్టంగా మనం ఇప్పుడు మీకు ముందు ఉంచబోతున్నాం ఆ విజువల్స్లో వాళ్ళు చెప్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఇక్కడ మమ్మల్ని అని చెప్పేసి వాళ్ళు తమ గోడును వెలబుచ్చుకున్నారు. తర్వాత ఇట్లా ఈటల రాజేంద్రన్నకి వినతి పత్రం కూడా సమర్పించారు బాధితులు. తర్వాత మనం ఏసీపీ కుషాయిగూడ ఏసీపీకి వెళ్ళి తమ వినతి పత్రాన్ని కూడా ఈ బాధితులు ఇచ్చినటువంటి దృశ్యం మనం ఇక్కడ చూడొచ్చు. ఈటల రాజేందర్ అన్నను పొద్దున్నే వాళ్ళు పోయి కలిసి ఈ తండ్రి కొడుకుల వేధింపులు భరించలేకపోతున్నామని చెప్పేసి తిరిగి మళ్ళీ వాళ్ళు మన కుషాయిగూడ ఏసీపీ గారిని కూడా కలవడం జరిగింది. ఒక వినతి పత్రాన్ని కుషాయిగూడ ఏసీపీ కార్యాలయంలో ఇచ్చి మనకు కుషాయిగూడ పోలీస్ స్టేషన్ ముందు jara pailam టీవీతో కూడా బాధితులు తమ గోడును ఇలా వెళ్ళబుచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. మరి మర్డర్లు చేస్తే భయపడాలనా? అరే ఎటువైపు పోతుంది సమాజం? ఆల్రెడీ ఇక్కడ అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు చెప్తున్నారు, ఇతన్ని జవహర్ నగర్లో ఉండొద్దు అని చెప్పిరట. పరంకుశం లక్ష్మణ్ అండ్ పరంకుశము వాళ్ళ కొడుకు పవన్ పోలీసులు ఆంక్షలు విధించారని వారి ద్వారా తెలిసింది. రంగుల శంకర్ అనే బీజేపీ నాయకుడు చెప్పిండు. మరి ఎందుకు మళ్ళా అర్ధరాత్రులలో కూడా ఒక గ్యాంగ్ మెయింటైన్ చేస్తూ మమ్మల్ని కొంత భయభ్రాంతులకు గురి చేసేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి కూడా బాధితులు పేర్కొంటున్నటువంటి అంశం jara pailam టీవీతో. మరి ఎందుకయ్యా ఇంత భయ భయభ్రాంతులకు గురి చేయాలి? వాళ్ళు నిరుపేదలు కదా, బీద బక్క చిక్కినటువంటి నిరుపేదలు ఇట్లా పిల్లల్ని వేసుకొని చిన్నపిల్లలు ఆకలి ఆకలని పైలం టీవీ ఇలా కంట్లో కూడా పడ్డరు. ఆకలి ఆకలి అనేసరికి ఉదయం ఆరు గంటలకు వెళ్ళినట ఈటల రాజేందర్ దగ్గరికి. మన తిరిగి సాయంత్రం ఐదు గంటలకు ఇంటికి పోయిన పరిస్థితి పిల్లలు. ఎందుకు తిప్పలు పెట్టాలి? మనం మంచి పనులు చేయాలి. పేదల ఇల్లు కూడా కొడితే ఏమొస్తుందయ్యా మీకు?
కాబట్టి తక్షణం ఇటువంటి చర్యల విషయంలో మన రాచకొండ పోలీస్ అధికారులు చర్య తీసుకోవాలి. తర్వాత ఎవ్వరు ఎన్ని ఎలా చాడీలు చెప్పినా కొంత రెవెన్యూ అధికారులు బాధ్యతాయుతంగా ఆలోచించాలి కదా. ఒకరు జైలుకు పోయి వచ్చి విడుదలైన వాళ్ళు, మర్డర్ చేసినా అని పేరున్నోళ్ళు, వాళ్ళు ఏదో రెవెన్యూ అధికారులకు చెప్తే ఈ ఆర్ఐ వాళ్ళు వచ్చి మా ఇల్లు మా ఇల్లు కూలగొడతా అని ఇలా వస్తున్నారు అని చెప్పేసి బాధితులు ఆవేదన చెందుతున్నారు. ఇంకా వేరే బాధితులు. మరి ఏంది ఈ పరిస్థితి? కొంత ఆలోచించాలి. ఆలోచించి వాళ్ళు కట్టుకున్న గూడు ఆల్రెడీ రెండేళ్లకు ఎక్కువైపోయింది. వాళ్ళు అన్ని రకాల డాక్యుమెంట్స్ చూపిస్తున్నారు. ఒకరైతే ఐదు ఐదేళ్ల వరకు కూడా అయిపోయిందట ఇండ్లు కట్టుకొని. మరి వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళాలి? అందుకే ఖచ్చితంగా జవహర్ నగర్లో శాంతి భద్రతలను కాపాడాలి, వీరికి బాధితులకు రక్షణ కల్పించాలని చెప్పేసి jara pailam టీవీ బాధితుల తరఫున మన పోలీస్ అధికారులను కోరుతుంది.
నమస్కారం. ఈరోజు మా మల్కాజ్గిరి పార్లమెంట్ ఈటల రాజేందర్ అన్నను లక్ష్మీ లక్ష్మీ నరసింహ కాలనీ వాసులైనటువంటి కొంతమంది బాధితులు కలవడానికి వచ్చారు. ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ ప్లాట్లు కొనుక్కొని నివసిస్తారో వాళ్ళ మధ్యలో లక్ష్మణ్ అనే వ్యక్తి వచ్చి వాళ్ళను డబ్బులు ఏమని భయభ్రాంతులకు గురి చేసిన చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది. ఇంకా ఏవైతే వాళ్ళు ఇల్లులు కట్టుకుంటారో, ఇంతకుముందు కట్టుకున్న ఇల్లు కాకుండా ఇప్పుడు వాళ్ళు పిల్లలు ఉన్నారు, ఇంకా రెండు రూమ్లు వేసుకుందామని ముంగడ పోతే ఈ ప్లాట్ నాదని చెప్పేసి ఇంతకుముందుకే నేను ఏదైతే చేసినా ఇంతకుముందుకు ఇప్పుడు నేను చెప్పింది వినకపోతే, నేను చెప్పింది చేయకపోతే వేణుకు పడ్డగతే అందరు పడతా అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసిన చెప్పేసి అన్న బస్తీ వాళ్ళని వచ్చేసి ఈటల అన్నకు తెలియజేయడం జరిగింది. ఈటల రాజేందర్ వెంటనే స్పందించి కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా డీసీపీ ఏసీపీ గారితో మాట్లాడడం జరిగింది. అన్న ఒకటే చెప్పిండు, ఖబర్దార్ ఎవరైనా పేదల జోలికి వస్తే మాత్రం మీ భర్తం భర్తం అని చెప్పేసి అన్న చెప్పడం జరిగింది. అందుకే బస్తీవాసులు అందరూ కలిసి కలెక్టర్ కంప్లైంట్ చేయడం జరిగింది. మరియు ఇవాళ కూడా ఏసీపీ ఆఫీస్కి బాధితులు ఎవరైతే లక్ష్మణ్ బాధితులు ఉన్నారో వాళ్ళు కలెక్టర్ కూడా కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నారు.
నేను గత ఆరు సంవత్సరాల నుంచి లక్ష్మీ నరసింహ కాలనీలో నివాసం ఉంటున్నా. రీసెంట్గా వర్షాలకు ఒక వేప చెట్టు ఉండడంతో దానిపైన కొమ్మలు విరిగి పడడంతో శిథిలావస్థకు గురైంది. దాంతోపాటు మున్సిపల్ అధిక ఆఫీస్ దగ్గరికి వెళ్ళి చెట్టు కొట్టడానికి పర్మిషన్ తెచ్చుకున్నా. చెట్టు కడిగేసి ఒక రెండు రూములు వేసుకుందాం రూములు వేసుకుంటుంటే లక్ష్మణ్ అనే వ్యక్తి వచ్చి ఈ జాగా నాది అని చెప్పి అలా వేసిన బోర్ను సీజ్ చేయించిండు. ఆర్ఐ దగ్గరికి కంప్లైంట్ ఇచ్చిండు. ఆర్ఐ దగ్గరికి వెళ్తే ఆర్ఐ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళమంటుండు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే కలెక్టర్ దగ్గరికి కంప్లైంట్ అంటున్నారు. ఇక్కడ అక్కడ తిరగబట్టి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దీనికి గత పదిహేను రోజుల నుంచి ఎవరు పట్టించుకునే అధికారులు లేరు. ఆఖరికి ఆఖరికి తిరిగి తిరిగి మా బాధ ఇవాళ ఈటలన్నా చెప్పుకుందామని ఇక్కడ ఈటల దగ్గరికి వచ్చినాము. ఆ బోరును ఈ లక్ష్మణ్ అనే వ్యక్తి పోయి ఆర్ఐ కంప్లైంట్ ఇచ్చి బోరు సీజ్ చేయడం జరిగింది. నా ఇంటి లోపల బోరును అది ఎందుకు ఎందుకు సీజ్ చేస్తున్నారు ఆర్ఐని అడగగా లక్ష్మణ్ అనే వ్యక్తి చెప్పిండు. చెప్తే దాని ప్రకారం మేము సీజ్ చేస్తున్నామని చెప్పిర్రు. ఆర్ఐ దగ్గరికి పోయి అడిగితే అలా పైకి వెళ్ళి పై అధికారులు చెప్పిర్రు అని చెప్తున్నారు వాళ్ళు. దాని తర్వాత వాళ్ళని అడిగితే వీళ్ళు, వీళ్ళని అడిగితే వాళ్ళని ఇదే విధంగా చెప్పడంగా ఎక్కడ పని కావడం కాకపోవడంతో ఇవాళ ఈటల రాజేందర్ గారికి కలవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ స్పందించి కలెక్టర్కు, ఆర్డీఓకు వీళ్ళందరికీ ఫోన్ చేసి, ఏసీపీకి వాళ్ళందరికీ ఫోన్ చేసి మాకు హామీ ఇచ్చిండు, మేము కాదు మేము ఉంటామని చెప్పి హామీ ఇచ్చిండు. ఆ లక్ష్మణ్ అనే వ్యక్తికి ఇట్లా బ్లాక్మెయిల్ చేసుకుంటూ అందరి ఇబ్బంది పెడుతుండు. అతనిపై చట్టరీత్యా కఠినంగా చర్య తీసుకోవాలని ఈటల రాజేందర్ సార్ కూడా చెప్పడం జరిగింది.
సంవత్సరాలు ఉండబట్టి సారు. ఏ ఏ ఏ- మేము రెండు సార్లు ఇల్లు కట్టుకున్నాం. రెండు సార్లు వచ్చి కూలగొట్టిపోయారు. ఆ? మూడోసారి అయింది.
మూడు నాలుగు సార్లు కూడా.
అలాగా నాలుగు సంవత్సరాలకు కావస్తుంది పైసలు మేము.
నాలుగు.